మండల ప్రెసిడెంట్లు ఎవరెవరో కూర్చున్నారు ఇక్కడ, అందరూ నాకు కనపడటం లేదు. అన్ని ఏరియాస్ నుంచి రాలేదు మండల ప్రెసిడెంట్స్ ఇవాళ నాకు కనపడటం లేదు. నేను చెప్తున్నా, ఇంత నిర్లక్ష్యం చేయటం వీలు కాదు. మాకు చూపెట్టడానికి హాల్ నిండుగా మనుషులు ఉంటే కాదు బ్రదర్. ఈ చిల్లర వేస మోసాలు, ఈ నాటకాలు మానేసి బాధ్యత వహించి పదవులు తీసుకొని, ఓ పదవుల కోసం ప్రాకులాడే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఏ ఫోటో దిగినా వెనక వాళ్ళ తలకాయలు కనిపిస్తారు. సోషల్ మీడియాలో అడ్డగోలుగా ఫోటోలు పెట్టుకుంటారు, వాళ్ళు చేసేది పుచ్చకాయ. కాబట్టి మీరు బాధ్యత వహించి పోస్ట్ కావాలన్నప్పుడు ఈసారి మీరు ఏ బూత్ లో ఎన్ని ఓట్లు వచ్చినాయో లేదు sir. Very good, very good. ఇదే కావాలి, ఇదే కావాలి. లేదు, కూర్చోండి, కూర్చోండి. ఈ పౌరుషం నాది కాదు, ఈ పౌరుషం కేసీఆర్ చూపెట్టండి, ఈ పౌరుషం బీజేపీ చూపెట్టండి. మీరు వచ్చినంత మాత్రమే అందరూ వచ్చినట్టు కాదు కదా. మీకు క్రమశిక్షణ పిసిసి మండల అధ్యక్షులు ఉన్నారు, మండల ప్రెసిడెంట్స్ లేరు. వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా సంతోషం. మీకింత పౌరుషం ఉందంటే నాకు చాలా
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.